రోటివేటర్ బండితోని ఆట ఆడచ్చు మామ, ఎట్లా ఆడన్నా అట్లా ఆడచ్చు. ఎట్లా పట్టుకొని మెత్తగా దిగుకుంటా. ఓ ఆపుకుంటలేదు మొత్తానికి, ఎంత కూలెంట్ ఉన్నా కానీ దేశీ దేశీ కళాకారు అంటాను. దేశీ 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 కళాకారుమే. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మళ్ళీ మన రోటివేటర్ బండి నడపతందుకు అయితే పోతానమ్మా. ఇలా కిరణ్ గాడే వేయండి బండికి, కానీ పాపం చిన్నగా మనోడు ఇంటికి వస్తా అనుకుంటాను, మనోడికి వేరే పని ఉన్నదట. ఇక మనమైతే పోయి నడిపేద్దాం బండిని. ఇక అందుకే ఎవరి రక జబర్దస్త్ కెమెరా ఛార్జింగ్ పెట్టుకున్నా, మన పాత బండి పట్టుకొని అడిగి దెంగేద్దాం. అడిగి పోయిన తర్వాత మళ్ళీ కిరణ్ గారిని ఇంటికి పంపించి మనం నడుపుదాం. ఇవాళ అలా దగ్గర దగ్గర ఐదు ఎకరాల ఫీల్డ్ మళ్ళీ ఒకసారి తిరిగి దొక్కుడాట. మరి ఏమైందో కొంచెం అడవిలోకి ఎంటర్ అవుతా ఈ రోడ్ దాటితే. ఈ ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్ ముసలి బొమ్మ కాలిపోతుంది. ఆ ముసలి బొమ్మ లోపలికి దెంగేసింది అనుకో, అటు పోతే మామిడి చెట్లు ఉంటాయి. కానీ నాన్నగారిని ఇటు పంపిస్తా, అవ్వ నేను ఎలా బండి నడపాలి. అదే నేను కూడా ఈ సీజన్లో ఎక్కువ tractor నడిపింది ఏం పొడిచింది ఏం లేదు మా ఆడ వచ్చిన కానీ చాలా ఆడే నడుపుతాడు. మళ్ళీ మనకు ఇంకో బండికి పవన్ గడు కాబట్టి అటు ఆడ నడుపుతాడు. ఇక అందుకే పాపం పిల్లగానికి చిన్నగా పని ఉన్నది అటు ఇవాళ. ఇక వాడు ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ పెట్టలే అనమాట ఈ సీజన్లో. మరి మాడి మళ్ళీ ఇలా మధ్యాహ్నం వరకు చేసే, ఇక అందుకే మనమే దిగేద్దాం పోయి మనకు కూడా ఒక వీడియో వస్తుంది నడిపితే. నా బండి నేను నడుపుకుంటే నాకు గమ్మత్ అనిపిస్తుంది మళ్ళీ అట్లా. అందుకే కథం. ఇగో మొన్న గిల్లనే ఈ పొలంలో మొత్తం మనోళ్ళు దావత్ చేసింది అందరూ ఎగిరిర్రు చూసినావా? ఓ గిల్లనే డైరెక్ట్ మామిడి చెట్ల దగ్గరికి అయితే వచ్చినాం మామ. ఇక ఇక బండి తీసుకుంటే పోయి కిరణ్ గారి దగ్గరికి వెళ్ళి, మరి కిరణ్ గారు నడుపుతాడో మావు నడుపుతాడో తెలియదు. నాకు తెలిసి కిరణ్ గారు నడుపుతా లేడు అనుకుంటా, లేకుంటే ఆడే నడుపుతాడా వచ్చిన ఏమో చెప్పలేము. ఇద్దెట్ల లెవెల్ నడుపుతారో. మా తాతయ్య మామిడి తోట అంత అనమాట. ఇక మొత్తం మామిడి తోట కూడా చూపెడితే ఇళ్ళకెళ్ళి అంత ముందు మనం మట్టిరిప్పులు కూడా కొట్టింది. అటు మొగాన కొంచెం గడ్డ ఉండే, ఆ గడ్డ తీసి పడదెంగి ఊళ్ళో కొట్టినాం అనమాట. ఇక మళ్ళీ చెర్లకి వెళ్ళి కొడితే కేసులు లౌడలు లస్కలు అవుతున్నాయి. అందుకే ఇక ఈయన పట్ట భూములకి వెళ్ళి కొట్టి పడేసినాం. మళ్ళీ ఈయన కూడా కొంచెం ఖాళీ అయిపోయినట్టు ఉంటుంది అన్నట్టు, అర్థమైందా? బండి ఈడు ఉన్నది, కిరణ్ గారు వస్తాను. కిరణ్ మామయ్య ఏమైంది మామయ్య ఎలా? అవ్వ అని
లోపల ఆపదైందట.
కిరణ్
మూడే ఉన్నాయి దొయ్యలు పుట్టేటి.
ఏమో ఎన్నో చూద్దాం పారాదు, మూడో నాలుగో చూద్దామా? రోడ్డు పెట్టు, రోడ్డు కింద చంపి పడ తింటాను డైరెక్ట్ మొత్తం. మామ ఈ దొయ్యకైతే కిందికైతే పోతాను అనమాట. ఈ దొయ్య చాలట, అక్కడ కైకిలో ఆల్రెడీ నాటు పెట్టి పడ తింటారు మొత్తం. వీళ్ళు గుత్తలకు వస్తారు ఈ మధ్యలో, కైకిలు పని చేస్తలేరు. ఆ కైకిలు అంటే రోజు రోజు పైసలు ఇస్తారు అన్నమాట. అంటే రోజుకి ఎంత అంత పడతాయో అంతమందికి ఇచ్చేస్తారు. గుర్తు ఎట్లా అంటే ఇప్పుడు ఎకరానికి ఒక ఐదు వేలు అయినాయి అనుకో, ఓ ఐదు వేల మందం ఇచ్చేస్తారు అన్నమాట. వాళ్ళు నాటు పెడతారు కనబడుతుందా? అమ్మ కిందికి దిగాలి ఇప్పుడు. ఓ అయ్యా ఇలా ఇప్పుడు అన్నీ అమ్మని మూలలు మూలలు పడితే మన బండి తెగుతుందా? చూద్దాం దీంతో అవుతుందా కాదా నాకు కూడా అర్థమవుతలేదు. కానీ ఇది మొత్తం గడ్డి బాగున్నది ఇలా, అందుకే మళ్ళీ సార్లు కొట్టించి పడేస్తాను తాత. లేకుంటే తాత కూడా కొట్టియపో, తాతకు అసలు అవసరం లేదు కొట్టించుడు కూడా. ఎట్లా పడుతుంది కొంచెం కొంచెం లేపి పట్టాలి, దిగబడుతుంది ఇలా లైట్ లైట్గా లేపకుండా. వెనక కొంచెం రోడ్డు వెటర్ లేపుకుంటూ పోవాలి మూలల కాడ, మనకు వలుగుతుంది రోడ్డు వెటర్ లేపకుండా పోయినాం అనుకో. ఇట్లా వచ్చి ఇట్లా లేపుకోవాలి ఇక్కడ వెనక సీదా సీదా కొట్టాలి, మూలల కాడ మంచిగా పట్టాలి, ఎందుకంటే గడ్డి పడి కాల పెడుతుంది కదా. మళ్ళీ రైతు కూడా మనకి దెంగులు దెంగకుండా. మామ ఇది మొత్తం అయితే కొట్టుడు అయిపోయింది మామ, ఇది అంతా కొట్టి పడదెంగినాం అనమాట. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ మీ దోయలకైతే వెళ్ళిపోదాం. ఆ మీ దోయల బోర్ కట్ దోయల మొత్తం కొట్టుకొచ్చి పడదెంగాలి అంతా డైరెక్ట్. ఇక్కడికి వెళ్ళి దేవుడు ఉంటుంది, నీకు నేను చూపెడతా మొత్తం దిగేది కూడా. ఇట్లా జాగ్రత్త దిగాలి చూసుకుంటా, ఎందుకంటే అటో గిట్టో అంగింది అనుకో పాండు రంగు అవుతుంది కథ. ఏ మెల్లంగా రాజు మెల్లంగా రో, మెల్లంగా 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 దిగాలి జాగ్రత్తగా. అటు ఇటు పుట్టుకన జారింది అనుకో మనకు పాండురంగ అవుతుంది. ఇలా గుద్దాలి గమ్మని అనిపిస్తుంది మా చూసాక టైర్లు మొత్తం రోటవేటర్ బండితోని ఆట ఆడచ్చు మావా, ఎట్లా ఆడన్నా అట్లా ఆడచ్చు. ముందట పట్టుకొని మెల్లంగా దింపుకుంటా మన మాట వింటుందా అది? మీ దొయ్యలో పోదాం. ఏ అమ్మ టాప్లు ఎక్కించి పడదు ఇంకా బండి మీదికెళ్ళి ఎక్కుడు ఇక. ఆ మీదికి ఎక్కి ఆ దొయ్య మొత్తం కొట్టాలి. గడ్డి బాగున్నది అలా. ఆల్రెడీ ఒక సాలు మొత్తం కొట్టి పడితే ఇంక నా రోడ్ కత్తి రోటవేటర్ను, కానీ ఇప్పుడు మళ్ళీ ఒక సాలు చంపుతాను. టాప్లా ఏం టాప్లా, అందుకే తడ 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 అంటారు. ఏంది కదా బండి. అయ్యా అవ్వ బండి లేచి దొరుకుతాను రా. ఇది ఎట్లా పోతాను పొరడం. ఇట్లా సైడ్ ప్రొఫైల్, ఇది సైడ్ ప్రొఫైల్, ఇది రోటవేటర్ ప్రొఫైల్ వెనకాల. ఆ పెద్దదే మొత్తం కొట్టున్నాడు. ఆ పెద్దది ఒకటి కొట్టుకొని తెంగేసిరే కావచ్చు. తాతను కూడా అడుగుదాంపా, ఆ పెద్దదే ఒక్కడు కొట్టుడేనా ఇంకేమన్నా కొట్టుడా అని. మూమెంట్ మొత్తం మీదికి లేచింది ఇక. ఓయ్ అక్క ఓయ్ అసలు ఇగో ఈ తొవ్వలా కొంచెం పైప్ అడ్డ ఉన్నదన్నమాట. అందుకే ఆ పైప్ మొత్తం తీసి పడదేంగు అంటున్నా తాతను. అది తీసి పడేసిన తర్వాత మనం ఆ దొయ్యలకు పోయి ఈ పెద్ద ఒకటైతే ఫస్ట్ కొట్టుకుందాము. ఆ కొట్టుకున్న తర్వాత ఆ లాస్ట్ కొట్టుకుంటూ కొట్టుకుందాము, లేకుంటే లేదన్నట్టు మాట్లాడతాను తాత. అట్లా ఈ పెద్ద ఎప్పటికి గడ్డే పడతాం మావ. నేను కూడా అంతకుముందు ఒకసారి కొట్టినా, నాకు గుర్తున్నాయి, నా ఛానల్ బ్లాగ్ కూడా పెట్టిన అంతకుముందు. కిరణ్ గాడు వేయండు, కిరణ్ గాడు వేయండు, అంత బోరు కొడుతుంది నాకు కూడా. చెమటలు గుద్దావాలుగా వస్తున్నాయి మధ్యాహ్నం కదా, మళ్ళీ హీటు మీది మీది కొట్టి పడదెంగుతుంది బండి అంతా. అది ఆపుకో ఆపుకుంటలేదు మొత్తానికి. ఎంత కూలెంట్ ఉన్నా కానీ దేశీ దేశీ కళాకారు అంటాను. దేశీ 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 కళాకారుమే అట్లా ఇచ్చేస్తుంది పాటలతోటి. అబ్బా దేశీ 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 కళాకారమే. ఇగో చూసినావా, పైప్ మొత్తం తీసేసిండు. టైర్ పోవాలి ఇట్లా ఇట్లా ఒడ్డు పక్క పొంటి టైర్ పోయినప్పుడు ఈ రోటవేటర్ కూడా వెనక చక్కగా వస్తుంది చూసావా. రోటవేటర్ కూడా ఒడ్డు పక్క పొంటి వచ్చి పడదేంగుతాయి డైరెక్ట్. ఆ రైతుకు కూడా ఒడ్లు పట్టినట్టు ఉంటుంది కొంతవరకు. ఇక మనని కూడా ఏమనుకుంటుంటుంది అనమాట. ఇట్లా ఇట్లా సైడ్ కొట్టుకోవాలి, మంచిగా చూసుకుంటూ నడుపుకోవాలి మా. ఎందుకంటే ఈ టైం లెక్క కదా, రైతుకి ఇబ్బంది పడద్దు, మనం ఇబ్బంది మనం ఇబ్బంది పడద్దు, రైతుకి ఇబ్బంది పెట్టద్దు, అంతే.
ఇగో మళ్ళా మూలల కాడ మళ్ళా ఈ ప్యాడీ స్పెషల్ టైర్లు ఎట్లుంటాయంటే కొంచెం నీకు ఈ మడ్డు వరకులో మస్తు పని చేస్తాయి అన్నమాట. మట్టి టైర్ల కంటకుండా ఆగుతుంది. కొంతమంది అనొచ్చు అరే ఇది ఇసుక భూమిరా అందుకే అంటలేదు అనొచ్చు, కానీ నీళ్లుంటే ఈ టైర్లకు స్పెషాలిటీ అయ్యే ఇవి అయితే అపోలో, కానీ ఇలా బీకేటీలా గుద్ద ఉంటాయి టైర్లు. అపోలో కూడా మంచిగానే ఉంటాయి కానీ కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి అంతే బీకేటీతో పోల్చుకుంటే. మన దొయగుడు అయితే అయిపోయింది మామ, ఇంటికైతే వెళ్ళిపోయింది ఇక మొత్తం. ఇక మా తాత కూడా వెళ్తాడు. ఎట్లా వాడు పోడు తాత నేను? ఆహా గిట్లనా? అబ్బా ఇటు చూడు చిన్న కుంటున్నది తాతది, తాత బైక్ ఆడు ఉన్నది, తాత బండి వేసుకుని వచ్చేస్తాడు. ఇక మనమైతే దెంగేయచ్చు ఇక ఇంటికి ఇట్లా వాడి ఇట్లా వాడి చూసుకుంటే దెంగేయాలి మెల్లంగా. ఇవన్నీ నీళ్ళే కొంచెం ఆడి ఆగింది అనుకో పాండ్రంగా కథ అవుతుంది మనకి. ఇంకా వేరే వాళ్ళది కొట్టేది ఉన్నది మరి, తొవ్వ పక్క ముట్టు ఉంటుంది కదా తాతోళ్ళది. ఒకవేళ వాళ్ళు కొట్టించుకుంటా అంటే వాళ్ళు కొట్టుడు, లేదంటవా ఇక మరి వాళ్ళకి ఇవ్వలేదు, మళ్ళీ రేపే అందుకొని చంపాలి. ఇక మన రోటవేటర్లు కూడా అయిపోయినాయి మామ, అంతగానం కొట్టేటి ఏమి లేవు. అలాగెళ్ళి చెట్లు పెరిగే వరకు తోవ మొత్తం కవర్ అయిపోయింది, అందుకే ఏది అర్థమైతలేదు అవ్వ ఎట్లా పోడు ఎట్లా పోడు అని. ఆ తాతదంటవా రోజు వస్తాడు కావచ్చు, ఇక ఆయనకు అలవాటు అయింది అన్నమాట. అంటే రైట్ రబ్బాయి ఈ దారులకి వెళ్ళి రావాలి అని ఆయనకు అలవాటు అయిపోయింది, అందుకే మన మనకు తెలుస్తలేదు. ఈ పోక పోక పనికి పోతే మొత్తం ముఖం అని చెమటలే అనేది లౌడా. రైట్ మరి ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. మరి ఇక ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామా.